చతుర్భిః శ్రీకంఠైః శివయువతిభిః పంచభిరపి ప్రభిన్నాభిః శంభోః నవభిరపి మూలప్రకృతిభిః త్రయశ్చత్వారింశత్ వసుదళ కళాశ్రత్రివలయ త్రిరేఖాభిః సార్ధం తవ శరణకోణాః పరిణతాః. ఇది సౌందర్యలహరిలోని 11వ శ్లోకం. మనకి శంకరాచార్యుల వారు మంత్ర తంత్ర యంత్ర రూపములలో ఆ శ్రీదేవిని చూపించే క్రమంలో స్థూల రూపంలో అర్చామూర్తిగా కొణత్కాంచీధామ కరికలభ కుంభస్థననత అని అమ్మ మూర్తిని సాక్షాత్కరింపచేసి, తరువాత తంత్ర రూపంలో మనలోనే ఉన్న సూక్ష్మరూపమైన శక్తితో తన అమృతధారలతో నిరంతరం మనలో ఉన్న 72,000 నాడులని తడుపుతున్న అమ్మని ఆరోహణ అవరోహణ క్రమంలో మనలోనే నిత్యము నివసించే చైతన్య స్వరూపమైన అమ్మని చూపించారు. ఇక మూడవదైన యంత్రరూపమైన శ్రీచక్రంలో ఇప్పుడు అమ్మని చూపిస్తున్నారు. ఈ శ్రీచక్రంలో 4 శివకోణాలు, 5 శక్తి కోణాలు కలిపి 9 కోణాలు కలిగిన ఈ శ్రీచక్రాన్ని మనం చూసే ఉంటాం. ఇది యంత్రంతో అమ్మని ఆరాధించే క్రమం. శ్రీచక్ర యంత్ర రూపంలో బీజాక్షరాలతో కూడిన అర్చన గురూపదేశం ఉంటే కానీ చేయకూడదు. అందువలన శ్రీచక్రాన్ని నమస్కరించుకొని మనం ధన్యులమవుదాం.